Al Falah University ఫౌండర్ను arrest చేసింది ఈడీ. ఉగ్రమూలాలు బయటపడడంతో ఉదయం నుంచి ఈడీ సోదాలు నిర్వహించింది. భారీగా అవకతవకలకు పాల్పడినట్లు గుర్తించిన ఈడీ యూనివర్సిటీ ఫౌండర్ జవాద్ అహ్మద్ సిద్దికీని PMLA act కింద అరెస్ట్ చేసింది. ఢిల్లీ పేలుడుతో పాటు దేశవ్యాప్తంగా ఉగ్రదాడులకు అవసరమైన నిధులు ఈ యూనివర్సిటీ ద్వారా సమకూరినట్టు అనుమానిస్తున్నారు అధికారులు. ఓఖ్లాలోని అల్ఫలా ట్రస్ట్లోనూ సోదాలు జరుగుతున్నాయి. ఢిల్లీలోని అల్ఫలా ట్రస్ట్లో కూడా ఈడీ తనిఖీలు నిర్వహిస్తోంది. కొన్ని కీలక పత్రాలను అధికారులు స్వాధీనం చేసుకున్నట్టు తెలుస్తోంది. Al Falah University ఫౌండర్ను అరెస్ట్ చేసింది ఈడీ. ఉగ్రమూలాలు బయటపడడంతో ఉదయం నుంచి ఈడీ సోదాలు నిర్వహించింది. భారీగా అవకతవకలకు పాల్పడినట్టు గుర్తించిన ఈడీ యూనివర్సిటీ ఫౌండర్ జవాద్ అహ్మద్ సిద్దికీని PMLA act కింద అరెస్ట్ చేసింది. ఢిల్లీ పేలుడుతో పాటు దేశవ్యాప్తంగా ఉగ్రదాడులకు అవసరమైన నిధులు ఈ యూనివర్సిటీ ద్వారా సమకూరినట్టు అనుమానిస్తున్నారు అధికారులు. ఓఖ్లాలోని అల్ఫలా ట్రస్ట్లోనూ సోదాలు జరుగుతున్నాయి. ఢిల్లీలోని అల్ఫలా ట్రస్ట్లో కూడా ఈడీ తనిఖీలు నిర్వహిస్తోంది. కొన్ని కీలక పత్రాలను అధికారులు స్వాధీనం చేసుకున్నారు.